National crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పుష్ప 2 సినిమాతో నేషనల్ వైడ్ గా ఫ్యాన్స్ ని సంపాదించుకుంది రష్మిక. పుష్ప 2 తర్వాత చావా, తామా సినిమాలు చేసిన రష్మిక ఇప్పుడు the girl friend సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యారు. ఈ సినిమాకు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తున్నారు. ధీరజ్ మొగిలినేని నిర్మాణంలో గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని ప్రజెంట్ చేస్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ చూసి రష్మిక ఫ్యాన్స్ అంతా ఖుషి అయ్యారు. ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా యూత్ ను ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది అనిపించేలా ఉంది. ప్రతి అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ తో అలానే పెళ్ళైతే తన భార్యతో ఎలా ఉండాలో ఈ సినిమాతో నేర్చుకుంటారు అని బన్నీ వాసు కూడా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో చెప్పడం జరిగింది. నేషనల్ వైడ్ గా అలరిస్తూ వస్తున్న రష్మిక ఇప్పుడు ఈ డిఫరెంట్ లవ్ స్టోరీతో మళ్ళీ ఒక స్పెషల్ పాత్రలో కనిపించబోతోందని అర్థమవుతోంది. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ఎంతో యాక్టివ్ గా పాల్గొంటుంది రష్మిక. అయితే ఈ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో భాగంగా ఒక ఇంటర్వ్యూలో రష్మిక తన పర్సనల్ అలాగే ప్రొఫెషనల్ లైఫ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. ప్రొఫెషనల్ లైఫ్ ని అలాగే పర్సనల్ లైఫ్ ని ఎలా మేనేజ్ చేస్తున్నారు అని అడిగిన ప్రశ్నకు రష్మిక చాలా ఓపెన్ గా సమాధానం చెప్పింది. ప్రొఫెషనల్ లైఫ్ గురించి మాట్లాడుతూ మనం ఓవర్ వర్క్ చేయడం నిజమే, పరిస్థితుల వల్ల ఎక్కువ సమయం పని చేయాల్సి వస్తుంది. కానీ ఒక మనిషికి 8 నుంచి 10 గంటల వరకు నిద్ర అవసరం. అప్పుడే ఆ మనిషి హెల్తీగా ఉంటారు. మాకు కూడా వర్కింగ్ అవర్స్ అనేవి ఉంటే చాలా బాగుంటుంది. 9 నుంచి 5 వరకు లేదా 9 నుంచి 6 గంటల వరకు ఇలా వర్కింగ్ అవర్స్ నిర్ణయిస్తే బాగుంటుందని అనిపిస్తోంది. కానీ అన్నిసార్లు అది కుదరదు అని చెప్పుకొచ్చారు. అలానే పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతూ నేను నా ఫ్యామిలీకి ఎక్కువ సమయం కేటాయించాలని అనుకుంటాను. పని ఒత్తిడి పర్సనల్ లైఫ్ మీద చూపించడం కరెక్ట్ కాదు. కాబట్టి నేను వర్కౌట్లు అలానే ఎక్కువ సమయం నిద్రపోవడం, దాంతోపాటు నా ఫ్యామిలీకి నేను టైం కేటాయించడం, ఇలాంటివన్నీ కూడా నేను జాగ్రత్తగా పాటించాలని అనుకుంటాను. ఎందుకంటే ప్రొఫెషనల్ లైఫ్ వల్ల భవిష్యత్తులో నేను ఎలాంటి ఇబ్బందులు పడాలి అని అనుకోవడం లేదు. పశ్చాత్తాపానికి గురయ్యే పరిస్థితులు తెచ్చుకోవడం నాకు ఇష్టం ఉండదని చెప్పారు. అలానే రష్మిక ఒక ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నారు. అదేంటంటే నేను ఇంకా తల్లిని కాలేదు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా తల్లిని అవుతాను. నాకు పిల్లలు పుడతారు. వాళ్ళ గురించి ఇప్పటి నుంచి నేను ఆలోచిస్తున్నాను. వారికి మంచి జీవితం ఇవ్వాలని, వారిని సురక్షితంగా కాపాడుకోవాలని, వారి కోసం హెల్తీగా ఉండాలని అనుకుంటున్నానని అంటూ ఎమోషనల్ అయ్యారు రష్మిక. 20 నుంచి 30 ఏళ్లలో కష్టపడుతూనే ఉంటాం. 30 నుంచి 40 ఏళ్ల వయసులో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సాధిస్తాం. ఇంకా 40 తర్వాత ఏమవుతుంది అనేది మన ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మన లైఫ్ ని మనకు నచ్చినట్లుగా మనమే ప్లాన్ చేసుకోవాలి అంటూ చాలా కాన్ఫిడెంట్ గా తన ఫ్యూచర్ గురించి ఎలా ఉండాలో రష్మిక చెప్పుకొచ్చారు. రష్మిక మాటలు విన్న ప్రతి ఒక్కరూ కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు.